మహిళా సంక్షేమానికి కాంగ్రెస్ కృషి చేస్తుంది. మార్కెట్ కమిటీ చైర్మన్ పులి కృష్ణ అన్నారు. గన్నేరువరంలో ఇందిరమ్మ చీరల పంపిణీ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక పథకాలతో మహిళ సంక్షేమానికి కృషి చేస్తుందని బెజ్జంకి మార్కెట్ కమిటీ చైర్మన్ పులి కృష్ణ అన్నారు. సోమవారం మండల కేంద్రంలో మహిళలకు ఇందిరమ్మ చీరలు, సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల సంక్షేమానికి ఉచిత బస్సు, 500కు వంట గ్యాస్ సిలిండర్తో పాటుగా ఇందిరమ్మ చీరలను అందజేస్తుందని అన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు. గతంలో కంటే మంచి నాణ్యమైన చీరలను అందిస్తున్నారని, ఈ చీరల తయారీతో చేనేత కార్మికులకు ఉపాధి లభిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, తహసీల్దార్ కనకయ్య, ఏవో కిరణ్మయి, ఏపీఎం శ్రీనివాస్, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు ముసుకు ఉపేందర్ రెడ్డి, నాయకులు, అధిక సంఖ్యలో కాంగ్రెస్ శ్రేణులు, మహిళలు పాల్గొన్నారు.